శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. స్వస్తిశ్రీ వ్యవహారిక చాంద్రమానేన శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసము. ఈరోజు తేదీ ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు గురువారము. బహుళ విధియ రాత్రి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రము పునర్వసు నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యోగము ఐంద్ర యోగము, కర్ణము తైతిల కర్ణము. రాహుకాలము ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు. గుళికాకాలము తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. మరియు ఈరోజు వర్జ్యము ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి ఒకటి ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయము పది గంటల పదకొండు నిమిషాల నుంచి పది యాభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి మరలా రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ఎవరు కూడా వారి యొక్క కార్యక్రమాలు ఏవైనా ఉన్నట్లయితే జాప్యం ఆపి తర్వాత మంచి సమయం చూసుకుని చేసినట్లయితే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి వారు గణపతి ఆరాధన చేసినట్లయితే మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తొలగి ముందుకు వెళ్తారు. వృషభ రాశి వారు మీకు గత కొద్ది రోజులుగా ఏదైతే ఒక విషయం గురించి పదే పదే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, ఆ పదే పదే చేస్తున్నారో అవి కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నాయి. మిథున రాశి వారు మీరు బంధుమిత్రుల సపరివార సమేతంగా ఉండి చక్కగా వారితో కాలం గడిపేటువంటి యోగం. కర్కాటక రాశివారు మానసిక సంతృప్తి, చేసేటువంటి పనిలో తృప్తి అనేది మీరు చాలా రోజుల తర్వాత మీకు తృప్తి కలిగింది అనేటువంటి భావన కలుగుతుంది. సింహరాశి వారు మీరు ఏదైతే కొన్ని పనులను కొన్ని విషయాల కోసం లేదా కొంతమంది కోసం మీరు ఆపుతూ కాలయాపన చేస్తూ ఉన్నారో అది సరైనది కాదు, మన కార్యక్రమం చేయాలి అనేటువంటి భావన, భావ వ్యక్తీకరణ మీలో జరుగుతుంది. కన్యారాశి వారు మీరు గత కొద్ది కాలంగా మిత్రత్వంతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుకోకుండా వారు మీ మీద శత్రుత్వ భావము లేదా మిమ్మల్ని దూరం పెట్టడం జరుగుతుంది. తులారాశి వారు మీరు చేస్తున్న ప్రతి ఒక్క పనికి దైవానుగ్రహము, మీ ఆత్మస్థైర్యంతో మీరు మీ చేతిలో డబ్బు లేకపోయినా కూడా కొన్ని కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. అన్నీ కూడా మీకు అనుకూలంగా జరిగేటువంటి యోగం ఉన్నది. వృశ్చిక రాశి వారు వివాహాది శుభ కార్యక్రమములు లేదా సంతోషకరమైన వాతావరణంలో మీరు కాలాన్ని గడపడం జరుగుతుంది. ధనస్సు రాశి వారు మీరు ప్రణాళికాబద్ధంగా కొన్ని ఏవైతే పనులను మీరు చేస్తూ ఉన్నారో వాటి అన్నిటికీ ఒక మంచి విజయాన్ని కానీ లేదా మంచి ఫలితాన్ని కానీ మీరు పొందడం జరుగుతుంది. మకర రాశి వారు మీరు చేసేటువంటి ప్రతి ఒక్క పనుల్లో మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, ఆ తల్లిదండ్రుల యొక్క అనుజ్ఞ మీకు తీసుకొని మీరు కార్యక్రమాలు చేసినట్లయితే వాటిల్లో మంచి ఆలోచన, మంచి ఫలితాలు, మంచి ఏదైతే మీరు దీర్ఘకాలికంగా కావాలనుకుంటున్నారో వాటన్నిటికీ ఒక దారి ఏర్పడుతుంది. కుంభరాశి వారు గతంలో జరిగినటువంటి ఓటములకు, గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలన్నిటికీ కూడా మీకు ఒక సమాధానం కావాలని ఎదురు చూస్తూ ఉంటారు. వాటికి సరైన అవకాశం, ఆ సమాధానం మీకు దొరకడం జరుగుతుంది. మీనరాశి వారు మీరు ఏదైతే పనులను చేస్తున్నారో, ఏదైతే మీరు ఆలోచనలో ఉన్నారో, ఏవైతే మీరు విధి విధానాలు పాటిస్తున్నారో అవన్నీ కూడా జాప్యంతో కూడుకుని ఉన్నాయి, నాకు ఆలస్యం జరుగుతున్నది అనేటువంటి చింతన మీలో ఏర్పడి పనులన్నీ కూడా త్వరితగతిలో పూర్తి చేయడానికి నేను ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలోకి మీరు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు పరిహారం, ఈరోజు మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా రామాలయంకి వెళ్ళి ఆ స్వామివారికి శ్లోకం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆ మంత్రాన్ని చదివిన, శ్రీరామ అనేటువంటి జపాన్ని నూట ఎనిమిది సంఖ్య ఆ ఆలయంలో కూర్చొని చేసి స్వామివారికి తులసిమాల సమర్పించి, అలాగే అమ్మవారికి పరిమళమైనటువంటి పూలమాల ఏదైనా సమర్పించి తిరిగి వస్తూ అక్కడ ఉన్నటువంటి రామదూత హనుమాన్ ఎవరైతే ఉన్నారో వారికి మీకు అట్టిపళ్ళు కానీ లేదా ఏవైనా రసఫలం అంటే కమలాలు కానీ ఏవైనా పళ్ళు ఇలాంటివి తీసుకుని వెళ్ళి స్వామివారికి సమర్పించి ఒక పండు అక్కడనే తీసుకొని ప్రసాదాన్ని వితరణ అక్కడే జరగాలి. మీరు బయటికి ఆ ప్రసాదాలు ఏవి కూడా తెచ్చుకోవచ్చు. చక్కగా మీరు ఇలా చేసినట్లయితే ఒక మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. ఆ తులసిమాల ఎప్పుడైతే మీరు ఆ భగవంతుడికి సమర్పిస్తారో, ఆ తుమ భగవంతుడు ఎప్పుడైతే దాన్ని స్వీకరిస్తారో మీలో కొన్ని రుగ్మతలు తొలగి వృద్ధిలోకి వెళ్ళడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.